సో హలో గాయ్స్, నేను Mohan Reddy, welcome back to Fast Wheels. ఇవాళ మీకోసం మాదాపూర్లోని ప్యాషన్ కార్స్కి వచ్చాము. ఇది ఒక సెకండ్ హ్యాండ్ కార్ కన్సల్టెన్సీ అనమాట. 2 lakhs నుంచి 20 lakhs వరకు చాలా కార్స్ అవైలబుల్ ఉంటాయి. మనతో పాటు ఎంప్లాయీ ముఖేష్ ఉన్నారు. Hi bro, చెప్పండి, మన ప్యాషన్ కార్స్లో ఏ కార్స్ ఉంటాయి?
hi అండి. మన దగ్గర చిన్న బడ్జెట్ అంటే 2 lakhs budget నుండి 20 lakhs budget దాకా వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మన దగ్గర ఏంటంటే కంప్లీట్గా చెక్ చేసుకుంటాం మనము. అంటే యాక్సిడెంట్ ఉందా లేదా, ఇంజన్ ప్రాబ్లం కానీ, ఫ్లడ్డెడ్ కానీ, డాక్యుమెంట్స్ కానీ ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత మనం పార్కింగ్ సేల్ పెట్టడం అని జరుగుతుంది. సో కస్టమర్ ఏంటంటే వచ్చినప్పుడు టెస్ట్ డ్రైవ్ చేసుకొని ఓకే అనుకుంటే డైరెక్ట్ కస్టమర్తో మాట్లాడించడం అనేది జరుగుతుంది. మనది ఓన్లీ కమిషన్ బేస్డ్ అనమాట.
ఓకే, మనం రీసెంట్గా కొన్ని వీడియోస్ చేసాం కదా, సో కారు ప్రైస్ ఎక్కువ అంటున్నారు, అంత ప్రైస్ పెట్టడానికి కారణం ఏంటి?
కమిషన్ తీసుకు అవునండి. ఓకే. అంటే ప్రజెంట్ ఇప్పుడు చాలా కంపెనీస్ ఇండియా నుంచి వెళ్ళిపోయినాయి. అందులో మోస్ట్లీ షెవర్లేటు, ఫోర్డ్ అండ్ ఇట్లా వెళ్ళిపోవడము, ఇన్ఫ్లేషన్ వల్ల కార్ల రేట్లు పెరగడం, కొత్త కార్లు ధరల రేట్లు పెరగడం, అక్కడికి వచ్చిన ఎక్స్చేంజ్ వెహికల్స్ వాళ్ళు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయడం కస్టమర్స్, సో మార్కెట్లోకి మళ్ళీ రావడం, ఇక్కడ కూడా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయడము అనేది కస్టమర్ ఏవైనా కస్టమర్ వెహికల్సే ఉంటాయి. అవతల అమ్మే సెల్లరీ కూడా కస్టమర్సే ఉంటాయి, ఇక్కడ కొనే బయ్యర్స్ కూడా. ఏదంటే ఒక నెగోషియేషన్ పాయింట్ ఉంటుంది. ఆ నెగోషియేషన్లో ఇద్దరికి ఓకే అయితే మనం మా వెహికల్ ఇప్పించడం అనేది జరుగుతుంది.
ఓకే
మోస్ట్లీ మేము కూడా మోస్ట్లీ ట్రై చేసి వాళ్ళకు నెగోషియేషన్ చేసి కార్ ఇప్పించడం అనేది జరుగుతుంది.
ఓకే, అంటే కొత్త కార్ ప్రైస్ పెరిగాయి కాబట్టి సెకండ్ హ్యాండ్ ప్రైస్ పెరిగాయి.
సెకండ్ హ్యాండ్ కూడా ఆటోమేటిక్గా పెరగడం అనేది అట్లా జరుగుతుందండి.
చాలామంది నా ఫాలోవర్స్ ఏమంటున్నారంటే 2 lakhs 2.5 బడ్జెట్లో అడుగుతున్నారు కార్స్, ఏమన్నాయి?
ఓకే, ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి i10 2010 model, 2012 model sorry, Era vehicle అండి. పెట్రోల్, 65,000 తిరిగింది, సింగిల్ ఓనర్ వెహికల్. ఇది ప్రైస్ ఇక్కడ 290 కోట్ చేశారు. మనకి మోస్ట్లీ 2.4 2.5 ఆ బడ్జెట్లో లాస్ట్ ఫైనల్ ప్రైస్గా రావచ్చు.
ఓకే, పెట్రోల్ కదా. Next మోడల్?
petrol vehicle అండి. నెక్స్ట్ వచ్చేసి i20 2015 model, Asta diesel అండి. 1,10,000 కిలోమీటర్స్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్ గుడ్ కండిషన్లో ఉంది, అన్ని సర్టిఫైడ్ ఉంది వెహికల్, showroom track కూడా ఉంది.
Okay, price
ఇది ప్రైస్ వచ్చేసి 630 ఉందండి. ఇది మోస్ట్లీ మనం లాస్ట్ కస్టమర్తో మాట్లాడితే 550 వరకు ఇచ్చే ఛాన్స్ ఉందండి.
550. 2015 మోడల్ మనకు 5.5 బడ్జెట్లో వస్తుంది. సో కార్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ కార్ రిపేర్ ఉండదా?
కార్ రిపేర్ అయితే ఏం లేదండి, జనరల్ సర్వీసింగ్ చేయించుకోవాలి, యూజ్ చేసుకోవాలి.
ఓకే ఓకే, ఇన్ కేస్ ఎవరైనా కారు కొనాలంటే మీ కమిషన్ ఎంత ఉంటుంది?
మేజర్ ఇష్యూస్ అయితే ఏం లేవు. మాది ఆఫీస్ కమిషన్ వచ్చేసి 2.36% ఆఫీస్ కమిషన్ ఉంటుంది.
ఓకే
డైరెక్ట్ కస్టమర్తోనే మాట్లాడించడం అనేది జరుగుతుంది మనము. సో డైరెక్ట్ కస్టమర్తోనే నెగోషియేషన్ చేసుకోవచ్చు ఎవరైతే ఇక్కడ పార్కింగ్ సేల్ చేశారో వాళ్ళు.
ఓకే
సో కస్టమర్తో మాట్లాడుకొని మా ఆఫీస్ కమిషన్ ఏదైతే ఉందో అదే తీసుకుంటాం మేము, అంతకంటే ఏం తీసుకోం.
ఓకే, ఇంకేం ఎక్స్ట్రా చేసాము?
ఎక్స్ట్రా ఛార్జెస్ అంటే ఆర్టీఏ ఛార్జెస్ ఉంటాయి. సిటీ లోకల్ అయితే 4000, 4500 మనం అట్లా ఆర్టీఏ ఛార్జెస్ ఆర్టీఏ ఏజెంట్కి ఇచ్చేది ఉంటుంది.
ఓకే రైట్, చలో నెక్స్ట్.
డిస్టిక్ అయితే సీసీ ఉంటుంది, వాళ్ళకి 2000, 2500 అట్లా తీసుకుంటారు సీసీకి. అది డిస్టిక్లో ఆ కస్టమర్స్ అక్కడ సబ్మిట్ చేసుకొని ట్రాన్స్ఫర్ చేసుకుంటారు అది.
చలో చలో నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ మనం చేస్తున్నది ఇది 2010 మోడల్ రిట్జ్ LXi అండి. దీనికి 4 కూడా పవర్ విండోస్ ఉన్నాయి, ఎక్స్ట్రా ఫిటెడ్, పవర్ స్టీరింగ్ ఉంటుంది, ఏసీ ఉంటుంది. వెహికల్ కూడా చాలా నీట్ గుడ్ కండిషన్లో, Single owner vehicle.
Price bro? Price?
Price వచ్చేసి 285 చెప్తున్నారు దీన్ని. మ్యాక్సిమం వచ్చే ప్రైస్ మనకి 2.3, 2.4 ఆ బడ్జెట్లో వస్తుంది మనకి.
Okay
shift engine ఉంటుంది సేమ్, మైలేజ్ కూడా 15-16 ఇస్తుంది మైలేజ్.
sir next చెప్పండి, నెక్స్ట్ మోడల్.
నెక్స్ట్ వచ్చి చూస్తున్న మోడల్ వచ్చేసి 2014 model petrol Ford Figo 1.2 ZXi అండి. 51,000 కిలోమీటర్స్ తిరిగింది, చాలా బాగుంది వెహికల్. దీని ప్రైస్ వచ్చేసి 395 చెప్తున్నారు. మనకు ఫైనల్గా వచ్చేసి 340 అట్లా దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు, 340.
340. చెప్పండి ఏ మోడల్ ఇది?
ఇది 2012 model comfort line petrol vehicle అండి. మైలేజ్ కూడా 14-15 దాకా ఇస్తుంది. సో ఇది ప్రైస్ వచ్చేసి 440 ప్రైస్ కోట్ చేశారు. ఇది 4 లోపల మనం దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
4 lakh వస్తుందా? సో గాయస్ చూడొచ్చు, వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. మీకు కావాలంటే ఇంటీరియర్ కూడా చూపిస్తాను మీకు. అండ్ కానీ లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ లేదు. మనకు సీట్స్ చూడొచ్చు.
కిలోమీటర్ రీడింగ్ వచ్చేసి 70,000 తిరిగిందండి.
చెప్పు ముఖేష్, నెక్స్ట్ మోడల్.
నెక్స్ట్ మనం చూస్తున్న మోడల్ వచ్చేసి Nissan Micra petrol automatic vehicle అండి. దీన్ని CVT transmission ఉంటుంది. 2015 మోడలు. ఇది 53,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. ప్రైస్ కోడింగ్ వచ్చేసి మనకి 440 ఉంది. మనం 370 ఆ ప్రైస్, 370, 380 ఆ బడ్జెట్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. 4 lakh లోపల దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
370 ఎట్లా వస్తుందా?
370 అట్లా వస్తుంది.
సో గాయస్ 370లో వస్తుందంటే చాలా మంచి ప్రైస్ అని చెప్పొచ్చు. 2015 మోడల్ కదా.
15 model automatic.
So car repair ఏముండదా?
రిపేర్ ఏం లేదండి, జనరల్ సర్వీసింగ్ చేయించుకోవాలి, యూజ్ చేయించుకోవాలి అంతే.
ఓకే, సో 3.7 అంటే పర్లే, వర్తే కదా.
చాలా వర్త్ అండి.
ఓకే, ఏంటి చూపిద్దాం లోపల ఇంటీరియర్
ఆటోమేటిక్ CVT ట్రాన్స్మిషన్ ఉంటుంది. ఒకసారి ఇంటీరియర్ లోపల కూడా చూద్దాం మనం.
అన్నదావా. సో గాయస్ నిసాన్ మైక్రా లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. మీరు చెప్పండి ముఖేష్, ఎలా ఉంది కారు?
వెహికల్ అయితే చాలా బాగుందండి. సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది మీకు. అండ్ స్టీరింగ్ కూడా మీకు కంట్రోల్స్ ఉన్నాయి, బ్లూటూత్ కనెక్షన్ కూడా ఉంటుంది మనకు. ఏసీ అండ్ అవన్నీ ఉన్నాయి. వెహికల్ 4 పవర్ విండోస్ చాలా బాగుంది, స్పేసియస్గా ఉంది.
ఓకే,
CVT transmission ఉంటుంది ఆటోమేటిక్లో. నెక్స్ట్ మోడల్ చూస్తున్నాము, ఇది హోండా జాజ్ అండి. 2017 మోడలు, పెట్రోలు, 50,000 తిరిగింది, జెన్యున్ షోరూమ్ ట్రాక్ ఉంది. అంటే ఇది 6,30,000 చెప్తున్నారు. మనకు ఫైనల్గా వచ్చేసి 550, 560 ఆ బడ్జెట్లో ఇవ్వచ్చు.
చెప్పండి ముఖేష్, నెక్స్ట్ మోడల్.
నెక్స్ట్ చూస్తున్న మోడల్ వచ్చేసి గ్రాండ్ i10 అండి. హ్యుందాయ్ గ్రాండ్ i10 Asta ఆప్షన్లో టాప్ ఎండ్ మోడల్. దీనిలో పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది, 4 అలాయ్ వీల్స్ ఉంటాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ ఇవన్నీ ఉంటాయి. 57,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది.
ఇది వచ్చేసి 520 ప్రైస్ కోడింగ్ ఉంది. మనకు ఫైనల్గా వచ్చేసి 470 వరకు ఇస్తారండి.
470.
నెక్స్ట్ మనం చూస్తున్నాము, చాలామంది అడుగుతుంటారు స్విఫ్ట్ ఓల్డ్ మోడల్ ఏమైనా ఉందా, 2, 2.5 బడ్జెట్లో ఉంది. మన దగ్గర ఉంది, అవైలబుల్ ఉంది. 2007 మోడలు. ఇది చాలా తక్కువ తిరిగింది, 70,000 తిరిగింది. 2029 వరకు ఫిట్నెస్ అయింది. ఏదైతే 15 ఇయర్స్ అది ఎండ్ అయిపోయి మళ్ళీ తర్వాత 5 ఇయర్స్ ఫిట్నెస్ చేస్తారో ఆ ఫిట్నెస్ కూడా ఉంది వెహికల్కి. ఇది వచ్చేసి 280 చెప్తున్నారు. మనకి ఇది 220, 230 ఆ బడ్జెట్లో దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
సో గాయ్స్ చూసా మనకు 2.2 lakhs, 2,30,000 కావాలంటే వెళ్తూ విజిట్ అవ్వండి. వెళ్తూ కాంటాక్ట్ అవుతే ప్రైస్ ఇంకా నెగోషియబుల్ అవ్వచ్చు. నెక్స్ట్ చాలా మంది మహీంద్రా బొలెరో ఉంటే చెప్పండి, నేను చాలా మంది యూట్యూబ్లో కమెంట్ చేశాను, వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. చెప్పండి మోడల్.
ఇది 2022 మోడల్ అండి, B6 optional variant. ఇది 45,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, సింగిల్ ఓనర్డ్ వెహికల్, చాలా బాగుంది vehicle. And vehicle neat good కండిషన్లో ఉంది. ఇది వచ్చేసి 10,30,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది. ఇది ఈ రోజే వచ్చింది వెహికల్. సో ప్రైస్ నెగోషియేషన్ అయితే అవుతుందండి. నెక్స్ట్ చూస్తున్న వెహికల్ వచ్చేసి హోండా సిటీ, సన్ రూఫ్ ఉందండి vehicle. Top end model, push start button ఉంటుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి. చాలామంది సన్ రూఫ్ గురించి అడుగుతుంటారు. అట్లాంటిలో మనకి హోండా సిటీ ఉంది, 2014 మోడల్, 83,000 తిరిగింది. ఇది వచ్చేసి 635 ఉంది, ప్రైస్ నెగోషియేషన్ ఉంటుందండి.
ఎంత రావచ్చు మ్యాక్సిమం ప్రైస్?
మ్యాక్సిమం ప్రైస్ వచ్చేసి 570 అట్లా దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే, సో గాయ్స్ చూసా మనకు 2014 మోడల్లో మనకు 5,70,000 బడ్జెట్లో వస్తుంది. కారు చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ లేదు. ఒకసారి ఇంటీరియర్ కావాలంటే చూపిస్తాం మీకు, రండి. సో గాయ్స్ హోండా సిటీ లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. ముఖేష్, ఇంకేమంటే ఫీచర్స్ ఇందులో?
దీనిలో మనకి పుష్ స్టార్ట్ బటన్ ఉంటుందండి. అండ్ అలాగే ఆటోమేటిక్ ఏసీ కంట్రోల్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, సన్ రూఫ్ కూడా ఉంటుంది మనకి.
అవునా గాయ్స్ చూడొచ్చు, ఇందులో సన్ రూఫ్ ఉంది. సో ఎవరికైతే 5.6, 5.7 బడ్జెట్లో కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. చెప్పు ముఖేష్, ఇంకా ప్రీమియం కార్స్ ఏమున్నాయి?
ఇక ప్రీమియంలో అంటే 7 సీటర్, 8 సీటర్ వెహికల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. అండ్ మీరు చూస్తున్నది ఇప్పుడు Innova Crysta, 2016 model, G version, 8 seater అండి. బ్లాక్ కలర్లో ఉంది, 97,000 తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. వెహికల్ అయితే నీట్ గుడ్ కండిషన్లో ఉంది. అండ్ దీని ప్రైజింగ్ వచ్చేసి, కోడింగ్ వచ్చేసి 17,30,000 ప్రైస్ కోట్ చేశారు. ఇది మనకు ఫైనల్గా 1650 వరకు దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
16,50,000 మోడల్?
50,000. 2016 మోడల్ అండి, 17 రిజిస్ట్రేషన్. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి ఇన్నోవా టూరింగ్ స్పోర్ట్ అండి, ఆటోమేటిక్ వెహికల్. ఇది వచ్చేసి 37,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, సింగిల్ ఓనర్డ్ వెహికల్ అండి.
మోడల్ అది
2019 మోడలు,
2019?
2019 మోడల్ అండి. Touring sport, Innova touring sport, Innova Crysta లో టూరింగ్ స్పోర్ట్ వేరియంట్. ఇది వచ్చేసి ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్, 37,000 తిరిగింది. దీని ప్రైస్ కోడింగ్ వచ్చేసి 2550 చెప్తున్నారు. 24 వరకు దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
24 ల్యాక్లో వస్తుందా?
24 ల్యాక్స్ వరకు దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే.
నెక్స్ట్ చూస్తున్న వెహికల్ వచ్చి వోక్స్ వ్యాగన్ టైగూన్ అండి. TSI automatic vehicle. Vehicle అయితే చాలా తక్కువగా తిరిగింది. 2022 మోడలు, ఓన్లీ 13,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. దీని ప్రైజింగ్ వచ్చేసి 14,30,000, అంటే 14,30,000 చెప్తున్నారు. మనకు ఫైనల్గా 1350 వరకు, అంటే 13,50,000 వరకు దీన్ని మాట్లాడవచ్చు.
సో మోడల్ ఏదన్నారు?
2022 మోడల్ అండి, వోక్స్ వ్యాగన్ టైగూన్.
సో గాయస్ చూసారా? సో 2022 మోడల్లో కారు చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ లేదు. పెట్రోల్ వెహికల్ ఇది.
నెక్స్ట్ చూస్తున్న వచ్చేసి ఇది Hyundai Creta vehicle, diesel automatic, SX optional, sun roof moon roof రెండు ఉంటాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఓన్లీ 8,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. సింగిల్ ఓనర్ వెహికల్, ఎక్కడ పెయింట్ కాలేదు, ఒరిజినల్ పెయింట్ మీద ఉంది వెహికల్ వచ్చేసి.
ప్రైస్ బ్రో
ప్రైస్ వచ్చేసి ఇది మనకు కొత్తది వచ్చేసి 25 ల్యాక్స్ ఉందండి. ఇప్పుడు మనకి ఇక్కడ ఇది 21 మోడల్ కాబట్టి 8,000 తక్కువ తిరిగింది కాబట్టి దీన్ని కస్టమర్ వచ్చేసి 2150 చెప్తున్నాడు. ఫైనల్గా మనకి ఇది 20 వరకు దీన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చండి.
20 ల్యాక్లో వస్తుందా?
20 ల్యాక్స్కి వస్తుంది మనకి final.
పెట్రోలా డీజిలా?
Diesel vehicle, automatic.
చూసారా కదండి, మనం ప్యాషన్ కార్స్లో చాలా కార్స్ని కవర్ చేసాం. ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే ముఖేష్తో కాంటాక్ట్ అవ్వండి. Thank you so much Mukesh.
Thank you అండి.
సో ముఖేష్తో కాంటాక్ట్ అయితే మీకు బెస్ట్ కార్ అయితే రికమెండ్ చేస్తాడు. ముఖేష్, మన ఛానల్ ద్వారా ఎవరైనా వస్తే ఎవరైనా డిస్కౌంట్ ఉంటుందా?
ఒకవేళ మీ ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకొని వచ్చారనుకోండి, డైరెక్ట్గా కొంచెం నెగోషియేషన్ చేసి అనేది మాట్లాడతాము.
ఓకే
దానిలో మీకు నెగోషియేషన్లో ఖచ్చితంగా హెల్ప్ చేస్తామండి.
ఓకే ఓకే. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Right, thank you Mukesh.
Thank you.